అందరికీ నమస్కారం అండి. సూర్యారావు ఆ వాల్టీ డ్యూటీ సంతృప్తికరంగా చేసినందుకు తెగ సంతోషిస్తూ మూటాముల్లే సర్దుకుంటున్నాడు. ట్యాంక్ బండ్ పిల్లల కేరింతలతో పెద్దల కబుర్లతో సరదాగా సందడిగా ఉంది. బుజ్జిని నందుని తీసుకుని షికారుకొచ్చింది సుశీల. వాళ్లని చెరో చేత్తో పట్టుకుని నడిపిస్తూ వాళ్లు వేస్తున్న చిట్టి ప్రశ్నలకి, వెలిబుచ్చుతున్న చిన్ని సందేహాలకి జవాబులిస్తోంది. ముచ్చటగా ఉన్న తన పిల్లల వంక మురిపెంగా చూస్తున్న చూపుల్ని చిరు గర్వంతో స్వీకరిస్తూ నడుస్తోంది. మమ్మీ, ఇక్కడ కూర్చుందాం, ఖాళీగా ఉన్న బెంచి వంక చూపిస్తూ అన్నాడు నందు. పదండి. పల్లీలు కొనవా మమ్మీ? బుజ్జి అడిగింది గారాలు పోతూ. చెరో పొట్లం కొనిపెట్టింది. పల్లీలు నములుతూ ఉత్సాహంగా కబుర్లు చెప్తూ ఉంటే తన్మయంగా వింటోంది సుశీల. హాయ్ సుశీ, ఉలిక్కిపడి తలెత్తింది. ఆకాశ నీలపు జార్జెట్ చీర, చేతుల్లేని బ్లౌజ్, మెడలో ఒంటిపేట గొలుసు, కళ్ళకి నల్ల కళ్ళద్దాలు, క్లిబ్బుల్లో నుంచి ఫ్రీగా వదిలిన జుట్టు, హై హీల్స్, పసుపచ్చని హ్యాండ్ బ్యాగ్, ఒంటి నుంచి వస్తున్న ఒక రకమైన సుగంధం, స్లిమ్గా అందంగా లవ్లీగా ఉన్న ఎవరో 25 ఏళ్ల చచ 20 ఏళ్ల సుందరి. ఏమిటే క్వశ్చన్ మార్క్ ముఖము నువ్వును అందామె నవ్వుతూ కళ్ళజోడు తీస్తూ. నువ్వటే రమా, నేను గుర్తుపట్టలేకపోయాను సుమా, బోలెడు సంబరపడిపోతూ అంది సుశీల. ఇప్పటికైనా గుర్తుపట్టినందుకు చాలా సంతోషంగాని మీరు ఈ ఊళ్ళోనే ఉంటున్నారా? మీ ఆయన ఎందులో పనిచేస్తున్నారు? వీళ్ళు మీ కోతులా? నవ్వుతూ తల ఆడిస్తూ, పెళ్ళైనా నీ వాగుడు కొంచెం కూడా తగ్గలేదు అన్నట్టు మీ ఆయన ఎందులో పనిచేస్తున్నారే అని అడిగింది. ఆయన ECILలో చేస్తున్నారు, నేను బ్యాంక్లో చేస్తున్నాను. What about you, నువ్వేం చేస్తున్నావే? వీళ్ళ నాన్నగారు ఏజీ ఆఫీస్లో ఆడిటర్గా చేస్తున్నారు, నేనేమో ICSలో చేస్తున్నాను. వాట్? అవునే, ఇండియన్ కుకింగ్ సర్వీస్, నవ్విందామె. You mean house wife? చంపావు పో, అయితే వంటలక్క ఉద్యోగం చేస్తున్నావన్నమాట. కాలేజీ చదువు వెలగబెట్టిన నీలాంటి వాళ్ళు కూడా జాబ్స్ చేయకపోతే ఇక మనం ముందడుగు వేసేటప్పుడు? ఉద్యోగం చేస్తేనే ముందడుగు వేసినట్టా? నీ తర్కానికో నమస్కారం. పోన్లే గాని నీ గురించి చెప్పవే. చూస్తున్నావుగా, కాలేజీ డేస్లో చెప్పినట్టుగానే హాయిగా జాబ్ చేస్తున్నాను, ఫ్రీగా ఖర్చు పెడుతున్నాను, చదువుకి సార్థకత ఉంది, తృప్తికి తృప్తి ఉంది. ఇంతకంటే ఏం కావాలి చెప్పు? సుశీల ముఖం కొంచెంగా నల్లబడింది. అంతేలే, పిల్లలెందరే? ఇద్దరు. అంతకంటే అనవసరమని ఆపరేషన్ చేయించేసుకున్నా. నీతో చాలా మాట్లాడాలి గాని ఓసారి ఇంటికి రావే, మీ ఆయన్ని కూడా తీసుకురా. ఇదిగో మా ఇంటి అడ్రస్ అంటూ ఓ కాగితం మీద రాసిచ్చి వస్తానే, ఆ వచ్చేది మా బస్సే అనుకుంటా అంటూ వడివడిగా అడుగులేసింది రమ బస్టేజీ వైపు. వెళుతున్న రమని చూస్తోందల్లా అప్రయత్నంగా తన వంక చూసుకుంది సుశీల. ఖరీదు ఎక్కువే కావచ్చుగాక కాని ఆమె జార్జెట్ చీర తలుకు బెలుకుల ముందు తన పాలిస్టర్ చీర చిన్నబోతోంది. ఆమె స్లిమ్గా సెలయర్లా ఉంటే తను పెద్ద ముత్తైదువులా ఇదిగో ఈ హుస్సేన్ సాగర్లా ఉంది. ఆమె తనకన్నా 6 నెలలు పెద్ద. కానామె అసలు వయసుకి 5 ఏళ్లు తక్కువ దానిలా కనిపిస్తుందంటే తను ఎక్కువ దానిలా కనిపిస్తోంది. ఉస్సూరంటూ నిట్టూర్చింది. ఆమె ఎవరు మమ్మీ? నందు అడిగాడు. నా ఫ్రెండు అన్యమనస్కంగానే జవాబిచ్చింది. ఆంటీ అన్నమాట. మరి మాకు పరిచయం చేయలేదేం మమ్మీ? 7 ఏళ్ల కొడుకు వంక సాలోచనగా చూస్తూ ఉండిపోయింది. చూస్తూ ఉండిపోయింది తప్ప జవాబివ్వలేకపోయింది. నందు రెట్టించడంతో ఇక వెళ్ళిపోదామంటూ లేచింది. అప్పుడే వద్దు మమ్మీ, బుజ్జి మాటలు పట్టించుకోకుండా ముందుకు నడిచింది సుశీల. బిక్క మొహాలేసుకుని అనుసరించారు పిల్లలిద్దరూ. ఇంటికెళ్ళాక బయటికెళ్ళి ఆడుకోండి అంది మంచం మీద నడుం వాలుస్తూ. పిల్లలు బయటికి పరిగెత్తారు. చదివే రోజుల్లో చెప్పినట్లుగానే కలలు కన్నట్టుగానే రమ ఉద్యోగం చేస్తుందన్నమాట. మగవాడితో సమానంగా సంపాదిస్తూ ఖర్చు చేస్తూ ప్రత్యేక వ్యక్తిత్వంతో సుఖ సంతోషాలతో తులతూగుతోందన్నమాట. ఎంత అదృష్టవంతురాలు! అసలది ఇద్దరు బిడ్డల తల్లిలానే లేదు, టీనేజ్ గర్ల్లా చూడముచ్చటగా ఉంది, ముగ్ధమోహనంగా ఉంది. ఏ రకమైన లోటు లేకుండా ఆధునిక మహిళకి ప్రత్యక్ష నిదర్శనంలా ఉంది. తాను ఉంది. ఎందుకు? సంసారపు ఊబిలో మొలవంటి లోతు వరకు దిగబడి గానుగెద్దులా తిరుగుతోంది. అవును, నిజంగా గానుగెద్దే. పని మనిషి కేకకి లేవడం, అంట్లు వేయడం, పాల సీసాలు తేవడం, పిల్లల్ని లేపి ముఖాలు కడిగించి టిఫిన్లు చెయ్యడం, పెట్టడం, వాళ్లకు అవి ఇవి అందించడం, పుస్తకాలు సర్దివ్వడం, ఆయనకి మేలుకొలుపు పాడటం, కాఫీలివ్వడం, గడ్డం గీసుకోవడానికి అన్నీ అమర్చడం, కూరలు తరగటం, హైరానా పడుతూ వంట చేయడం, క్యారియర్లు సర్దటం, స్నానాలు చేయించడం, డ్రెస్ తొడిగి స్కూల్కి పంపించడం, ఆయన స్నానానికి నీళ్లు తోడటం, భోజనం వడ్డించడం, బట్టలు అందివ్వడం, పెన్ను దగ్గర నుంచి అన్నీ అందించి ఆఫీస్కి సాగనంపడం, ఏదో ఇంత తిని ఇల్లు సర్దడం, బట్టలు ఉతకడం, కర్టెన్లు వగైరాలు మార్చడం, సర్దటం, బజారు పని చూడ్డం, సాయంత్రం పిల్లలొచ్చే వేళకి టిఫిన్లు చేయడం, మళ్ళీ వంట ప్రయత్నం. Bore bore. Rama అన్నట్టు తను కేవలం వంటలక్క, పని మనిషి అంతే. ఇలా వంటకి ఇంటికి అంకితమైపోయి భర్తకి పిల్లలకి ఆ తర్వాత మనవళ్ళకి సేవ చేస్తూనే రాలిపోవాలి. ఇదేనా తన జీవితం? ఇంతేనా తను కోరుకున్నది? కాదు, కాదు, కాదు. మరి తనకి ప్రత్యేకత ఉండాలి, స్వేచ్ఛ ఉండాలి, సుఖం ఉండాలి, తనదంటూ ఓ ప్రత్యేక బ్రతుకు ఉండాలి. ఇంకా సుశీ ఆఫీస్ నుంచి అప్పుడే వచ్చిన మధుమూర్తి పిలిచాడు బూట్లు విప్పుకుంటూ. ఆమె పలకలేదు. పడుకున్నావేం సుశీ, ఒంట్లో బావలేదా? బాగానే ఉంది. మరి ఈ వేళప్పుడు పడుకున్నావేమోయ్? నందు బుజ్జి ఏరి? అలా వీధిలోకెళ్లారు. ఫ్లాస్క్లో టీ ఉంది, తాగండి. కించిత్తు విస్మయంగా చూశాడు భార్య వంక. తను ఆఫీస్ నుంచి వచ్చే వేళకి శుభ్రంగా తయారయ్యి ఎదురొచ్చి చిరునవ్వుతో అలసట పోగొట్టి ఆప్యాయంగా టిఫిను టీ ఇచ్చి సేద తీర్చే సుశీల ఇవాళ మంచం దగ్గరికెళ్ళి అంచు మీద కూర్చుని నుదుట చెయ్యి వేసి చూస్తూ, ఒంట్లో ఎలా ఉంది సుశీ అన్నాడు. బాగానే ఉందన్నానుగా. మరి ఏమీ లేదు గాని మీరెళ్ళి టీ తాగిరండి, విసిగించక. ఎన్నడూ లేనిది ఆమె కంఠంలో విసుగు నిర్లక్ష్యం ధ్వనించేసరికి మ్రాన్పడి కొత్త వ్యక్తిని చూసినట్టు చూశాడు. తర్వాత మెల్లగా బాత్రూంలోకి వెళ్ళాడు. బట్టలన్నీ పాడు చేసుకుని ఆటల నుంచి వచ్చిన పిల్లల్ని చూసి కయ్యమని పడింది. విసురుగా బట్టలు ఊడబీకి రుసరుసలాడుతూ స్నానాలు చేయించింది. చాకింటి బట్టలు తీసిమ్మని భర్తకి పురమాయించి ఉడికి ఉడకని అన్నం, రుచి పసిలేని కూర వండి వడ్డించింది. అర్ధ ఆకళ్లతో పిల్లలు కంచాల ముందు నుంచి లేచిన సంగతి ఆమె గుర్తించనే లేదు. రెండు ముద్దలు నోట్లో వేసుకుని లేవబోతూ ఉంటే, అదేమిటి సుశీ అన్నాడు మధుమూర్తి ఆశ్చర్యంగా. ఆకలిగా లేదండి. ఆమెను ఏదో అడగాలి అనుకున్నాడు. కానీ అప్పటికే ఆమె గదిలోకి వెళ్ళిపోవడంతో మౌనంగా ఊరుకుండిపోయాడు. రోజులా తల్లి తమ దగ్గర కూర్చుని చదువుకోమని చెప్పకుండా వెళ్ళి పడుకునేసరికి ఓ అరగంట పుస్తకాలు తిరగేసి వెళ్ళి పడుకున్నారు పిల్లలు. అందరినీ కరుణించిన నిద్రాదేవి సుశీల వంక కన్నెత్తైనా చూడకపోయేసరికి అసహనంగా దొర్లసాగిందామె. అసంతృప్తితో ఆమె మనసు వేగిపోతూ ఉంటే ఎప్పటికో మాగన్నుగా నిద్రపట్టింది. రమ తెలుగు వార్తలయ్యాక బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచి బాత్రూంలోకి వెళ్ళింది. ముఖం తుడుచుకుంటూ వచ్చేసరికి అత్తగారు ఆమెకి కొడుక్కి కాఫీలు అందించింది. పేపర్ చదువుతున్న భర్తతో కబుర్లు చెప్తూ కాఫీ తాగటం పూర్తి చేసేసరికి పనిపిల్ల పిల్లలకి నీళ్లు పోసి బట్టలు తొడిగి పుస్తకాలు బాక్సులు సిద్ధం చేసింది. అత్తగారు టిఫిన్ బాక్సులు అందివ్వగానే good bye mummy, good bye daddy అంటూ పిల్లలు బూట్ల శబ్దాలు చేసుకుంటూ వెళ్ళిపోయారు. కూని రాగాలు తీస్తూ స్నానం చేసొచ్చి డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చుంది రమ. తల దువ్వుకుని బట్టలు మార్చుకునేసరికి అమ్మాయి అన్నం వడ్డించానే అంటూ కేక పెట్టింది అత్తగారు. భర్తతో పాటు ఫోన్ చేసి వచ్చి ముస్తాబై హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని కళ్ళజోడు పెట్టుకుని జోళ్లు తొడుక్కునేసరికి ఆమె భర్త స్కూటర్ స్టార్ట్ చేశాడు. ఆమెను బ్యాంకు దగ్గర డ్రాప్ చేసి తను ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్లో కబుర్లతో ఎక్కువ కాలం గడిపేసి టైం పూర్తిగా అవ్వకుండానే బయటికొచ్చేసింది. తిన్నగా ఇంటికి వెళ్లి ముఖం కడుక్కుని టీ తాగుతుంటే ఆమె భర్తొచ్చాడు.
కొంచెంసేపు టీవీ ప్రోగ్రాం చూసి పిల్లల్ని అత్తగారికి పనిపిల్లకి అప్పచెప్పి స్కూటర్ మీద రయ్యమంటూ షికారుకెళ్లారు. అకస్మాత్తుగా మెలకువ వచ్చి చుట్టూ చూసింది సుశీల. ఇదంతా కలేనా అనుకుంది ఆశ్చర్యంగా. అంతలోనే కల కాదు, అంతా నిజమేలే అని చెప్పుకుని దీర్ఘంగా నిశ్వసించింది. నిద్రపోలేదా సిసి? ఆమె నిట్టూర్పు విన్న మధుమూర్తి అడిగాడు. ఏ ఎలా ఉంది అసలు ఒంట్లో? సాయంత్రం నుంచి అదోలా ఉన్నావు. ఏం లేదు కానండి, ఒక్క మాట అడగనా? అడుగు. నేను ఉద్యోగం చేస్తానండి. విస్తుపోయాడతను. ఆమె వంక అర్థం కానట్టు చూస్తూ అన్నాడు క్షణానంతరం. ఇప్పుడు ఎందుకొచ్చిందా ఆలోచన? నువ్వు ఉద్యోగం చేసి సంపాదించాల్సినంత ఆర్థిక ఇబ్బందులు లేవే మనకి. అది కాదండి, మరి మరి నాకు నాకు నా వ్యక్తిత్వం నిలుపుకోవాలని. ఇప్పుడు నీ వ్యక్తిత్వానికి ఏం ముప్పొచ్చిందోయ్ నవ్వాడతను. అది కాదండి, మరేమో స్వేచ్ఛ కావాలని. అంటే అదే సంపాదించే స్వేచ్ఛ, ఖర్చు పెట్టే స్వేచ్ఛ. మనిద్దరం వేరు వేరు అనుకుంటే చెప్పలేను, కానీ ఒక్కటే అనుకున్నప్పుడు ఎవరు సంపాదించినా ఇద్దరూ సంపాదించినట్టే. ఇక జీతమంతా నీ చేతిలోనే పోస్తున్నాను, నీ ఇష్ట ప్రకారమే ఖర్చు పెడుతున్నావు కదా. అవుననుకోండి, ఇద్దరం ఉద్యోగాలు చేస్తే టీవీ కొనుక్కోవచ్చు, స్కూటర్ కొనుక్కోవచ్చు, ఇంకా చాలా చాలా కొనుక్కోవచ్చు, చాలా సుఖపడొచ్చు. పైగా డిగ్రీ చదివినందుకు వంటింటి కుందెల్లా పడుంటే ఏం లాభమండి? ఏదో ఉద్యోగం చేస్తేనే సార్థకం గాని ఏమైనా సరే మీరు ఒప్పుకోవాలి. సుఖం అనేది తృప్తిలో ఉంటుంది. తృప్తి డబ్బులోనూ విలాసాల్లోనూ ఉండదు. సరే, నీ మాట ఎందుకు కాదనాలి, అలాగే చెయ్యి. అమ్మయ్యా, మీరింత తేలిగ్గా ఒప్పుకుంటారో అనుకోలేదు సుమండి సంబరంగా అన్న ఆమె వంక కొత్త వ్యక్తిని చూసినట్టు చూశాడు. ఆ మర్నాటి నుంచే వాంటెడ్ కాలమ్స్ వెతకసాగింది సుశీల. పెట్టె అడుగున దాచేసిన సర్టిఫికెట్లు బయటికి తీసి దుమ్ము దులిపింది. ట్రూ కాపీలు తీయించి మంచి ఉద్యోగం అనిపించిన ప్రతి దానికి ఒక్కో దరఖాస్తు బాణం వదలసాగింది. ఉద్యోగ అన్వేషణపు యావలో పడిపోయిన ఆమెకు సంసారపు బాధ్యతలు పెద్ద గుదిబండలా కనిపించసాగాయి. ఇదివరకట్లా ఏది శ్రద్ధగా చేయటం లేదు. ప్రతి దానికి విసుక్కోవడం ఎక్కువయ్యింది. ఆమె ఎందుకలా మారిందో ఎంత ఆలోచించినా అర్థం కాకపోయేసరికి పిల్లల సంరక్షణ అది తనే చూడసాగాడు మధుమూర్తి. రమ సాయాన్ని అర్థిస్తే ఫలితం ఉండకపోదు అనిపించడంతో పక్కింటి నుంచి ఆమె పనిచేస్తున్న బ్యాంకుకి ఫోన్ చేసింది సుశీల. పిచ్చాపాటి అయ్యాక మీ బ్యాంకులో ఖాళీలేమైనా ఉన్నాయటే అని అడిగింది సంకోచిస్తూనే. ఎందుకే, నాకేమైనా ఇప్పించగలవేమోనని. నీకా? ఆమె గొంతు నిండా ఆశ్చర్యం. ఆశ్చర్యంగా ఉందా? అబ్బే అది కాదు, నేను అడిగింది చెప్పలేదు. మాది చిన్న ప్రైవేట్ బ్యాంక్ అని నీకు తెలుసుగా. ఇప్పుడిప్పుడే మన రాష్ట్రంలో చాలా బ్రాంచీలు పడుతున్నారు. అంచేత ఖాళీలు ఎక్కువే ఉంటాయనుకో. కానీ కానీ సంకోచించక ఏమిటో చెప్పవే రమా. డబ్బు తీసుకుని జాబ్ ఇస్తున్నారని ఓ బ్రోకర్ ద్వారా ఈ పని జరుగుతోందని విన్నాను మరి. ప్లీజ్ రమా, వివరాలు కనుక్కో, ప్రయత్నిద్దాం. సరే అయితే రేపొద్దుటే మా ఇంటికి రా, అటు నుంచి అటు వెళదాం. అడ్రస్ ఉందిగా? ఉంది, thank you. గాలిలో తేలిపోతూ ఇంటికొచ్చింది. మధుమూర్తి ఎప్పుడొస్తాడా అని చూసి చూసి రాగానే శుభవార్త అతడి చెవిలో వేసి అప్పుడే ఉద్యోగం వచ్చేసినట్టు మురిసిపోయింది. మర్నాడు పొద్దుటే లేచి స్నానాదులు చేయించి భర్తని లేపింది. మూలుగుతూ లేచాడు మధుమూర్తి. ఏమిటలా ఉన్నారు? దగ్గు రొంప అన్నాడు కళ్ళు కళ్ళుమని దగ్గుతూ. బాగా వేడి చేసినట్టుంది. ఇంట్లో బార్లీ ఉన్నాయి, కాసిన్ని బార్లీ నీళ్లు కాచుకుని తాగితే తగ్గిపోతుంది. నేను రమ దగ్గరికి వెళ్తున్నాను అంటూ పనులన్నీ అప్పగించి ఆటోలో రమ వాళ్ళింటికి వెళ్ళింది సుశీల. ఆమె వెళ్లేసరికి రమ వాళ్ళిల్లు ప్రశాంతంగా ఉంది. ఇంకా లేవలేదేమో అనుకుంటూ సందేహిస్తూనే తలుపు తట్టింది. కొంచెం సేపటికి తలుపు తీసిన రమని చూసి మ్రాన్పడిపోయింది సుశీల. ఆమె ఆ మధ్య కనిపించినట్టు అందాల అపరంజి బొమ్మలా లేదు. మసి మరకల వాయల్ చీరతో, చిందరవందరగా ఉన్న జుట్టుతో, జిడ్డోడుతున్న ముఖంతో ఏదోలా ఉంది. అక్కడే నిలబడిపోయావే, రావే, లోపలికి నడిచింది ఆశ్చర్యాన్ని దాచుకుంటూ. లోపలి దృశ్యాలు మరీ ఇదిగా ఉన్నాయి. బట్టలు సామాన్లు చిందరవందరగా పడి ఉన్నాయి. పైకప్పు నుంచి బూజులు వేలాడుతున్నాయి. కర్టెన్లు మాసి మరకలతో అసహ్యంగా ఉన్నాయి. దండెం మీద బట్టలు గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి. ఇబ్బందిగా కదిలింది సుశీల. అదేమీ పట్టించుకొని రమ, వంటింట్లో కూర్చుందాం రావే అంటూ దారి తీసింది. వాళ్లని చూసి 2 ఎలుకలు, ఓ డజను బొద్దింకలు పరుగులు తీశాయి. వంటింట్లో అదో రకం గొబ్బు వాసన. పని మనిషి లేదేమిటే? ఎందుకు లేదు? అంట్లు తోమడానికి 20 రూపాయలు పెట్టి పెట్టుకున్నాం. దానికి వారానికి 6 రోజులు రోగమే వస్తుంది. ఈ వెధవ సిటీలో ఇంతకంటే మంచి పని మనిషి దొరకదాయే. త్వరగా వంట పెంట పూర్తి చేసి తెమలకపోతే అవతల ఆఫీస్ అందుకోలేం. ఈ ఉరుకులు పరుగులతో చస్తున్నాననుకో. పిల్లలేరే? హాస్టల్లో చేర్చాం, ఈ ఊళ్ళోనే. అదేమిటే మనం చూసినంత శ్రద్ధగా వాళ్ళు చూస్తారేమిటి? చూస్తే చూస్తారు, మానితే మానుతారు. కానీ వాళ్ళ పని కూడా చూడాలంటే నా తరం కాదు తల్లి. ఇంటి పని, పిల్లల పని, శ్రీవారి పని, ఆఫీస్ పని అన్నీ చూడాలంటే నా పని గోవిందే. బావగారు సాయం రారా? సరి సరి. ఆయన నిద్ర లేచేసరికే 9 అవుద్ది. ఏ రోజు సినిమాలకెళ్తారా? వెర్రిబాగులు దాన్ని చూసినట్టు చూసి క్లబ్బుకెళ్ళి అటు నుంచి ఏ బారుకో వెళ్ళి ఎప్పటికో వస్తారు అంది. అయితే ఆయన జీతం ఆయన ఖర్చుకే సరిపోతుందన్నమాట.
సరిపోతే బాగానే ఉండు, అంతా లోటు బడ్జెటే. మరెందుకు ఆ పాడు అలవాట్లు? నువ్వు చెప్పి మార్చొచ్చుగా. వంటింటి కుందేలువి, నీకేం తెలుస్తాయిలే ఆ అలవాట్లు, ఆ సరదాలు. ఆ సర్కిల్ని హై సొసైటీ అంటారు. రోషం వచ్చింది సుశీలకి. అసలు నీకు ఇంటిని ఎలా ఉంచాలో, పిల్లల్ని ఎలా పెంచాలో, భర్తతో ఎలా ఉండాలో తెలుసా అని జాడిద్దాము అనుకునే నిగ్రహించుకుంది. అన్నట్టు అసలు సంగతి చెప్పడం మర్చిపోయాను. ఆ బ్రోకర్ ఏదో ఊరెళ్ళాడట, 4 రోజులకు గానీ రాడట. వచ్చే వారం వెళ్దామే. డీలా పడిపోయింది ఆ మాటలకి సుశీల. సర్లే నేను వస్తానే. సిటీ బస్సు కోసం చూడకుండా ఆటో మీద ఇంటికొచ్చేసింది సుశీల. ఆమె వచ్చేసరికి ఆ పక్కన కంగు కంగుమని దగ్గుతూనే ఉప్మా చేస్తున్నాడు మధుమూర్తి. అది మాడి వాసనొస్తూ ఉంటే కంగారుగా దింపబోయి చేతులు కాల్చుకుని చిందులేయసాగాడతను. బాత్రూంలో నుంచి నీళ్లు అంటూ బుజ్జి కేకలు పెడుతోంది. నా పెన్ను కనిపించడం లేదు డాడీ అంటూ నందు అలమారలోని పుస్తకాలన్నీ కింద పారేసి వెతుక్కుంటున్నాడు. ఇంకేమి ఇంకేమి అంట్లు లేవు కదా అయ్యగారు అంటూ వెళ్ళిపోజూస్తోంది పని మనిషి. సుశీల కళ్లల్లో నీళ్లొచ్చాయి. తానున్నప్పటికీ లేనప్పటికీ ఇంత తేడా ఉంది అంటే తనకి ఇంట్లో వ్యక్తిత్వం లేదని ఎవరు అనగలరు? తన పిచ్చి కాకపోతే ఉద్యోగం చేస్తే పెద్ద కిరీటం పెట్టుకున్నట్టు అని ఊరేగటం తప్పిస్తే ఏముంది గర్వకారణం? అసలు ఆడదానికి తనది అనే జీవితం పెళ్ళయ్యే వరకే. ఆ తర్వాత ఆమె జీవితం ఆమెది కాదు, భర్తది, బిడ్డలదీను. భర్త విజయాల వెనుక, బిడ్డల ఉన్నతి వెనక బాసటగా నిలిచిన మూర్తి స్త్రీయే. వారి గొప్పలు ఘనతలు అన్నీ ఆమెవే. అంతకంటే ఆమెకు సార్థకత ఏముంటుందసలు? వంట మనిషి, పని మనిషి అని తనను తాను కించపరుచుకుంటోంది. కానీ నిజానికి తను అంతేనా? కాదు కాదు. తను teacher, nurse, budget guider, advertiser, house manager, personal secretary, accountant, purchasing officer. ఇదేగాక ఏకకాలంలో మరిన్ని వృత్తుల్ని ప్రతిభావంతంగా నిర్వహిస్తున్న గృహిణి తను. తను తన చదువు, విజ్ఞానం వృధా అవుతున్నాయని ఎవరు అనగలరు? ఫైలు ఓ పక్కకి విసిరేసి కళ్ళు తుడుచుకుని కొంగు బొట్లో దోపుకుని వస్తున్నానర్రా అంది సుశీల. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.